మొదలి నాగభూషణ శర్మ జీవిత రేఖా చిత్రణ. ఆయన థియేటర్ ఆర్ట్స్ ప్రొఫెసర్ మరియు dean, faculty of performing arts, Osmania University, University of Hyderabad. ఆయన నేను వ్రాసిన పాశ్చాత్య నాటకకర్తలు జీవిత రేఖా చిత్రణలు అనే పుస్తకానికి ముందు మాటలుగా మంచి ప్రయత్నం అంటూ ప్రశంసిస్తూ రాశారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు కొమర్రాజు వెంకట లక్ష్మణరావు విజ్ఞాన సర్వస్వం కేంద్రం నుంచి విజ్ఞాన సర్వస్వం 8వ భాగం నాటక విజ్ఞానం గ్రంథం నుంచి స్వీకరించిన వ్యాసం ఇది. శ్రీ గండవరం సుబ్బరామిరెడ్డి గారు వ్రాసిన వ్యాసం. ఈ గ్రంథంలో నేను కూడా కొన్ని వ్యాసాలు వ్రాశాను, అది వేరే విషయం. నాగభూషణ శర్మ మొదలి నటుడు, దర్శకుడు, నాటకర్త, రంగస్థల అధ్యాపకుడు, విమర్శకుడు. 1936వ సంవత్సరం జూలై 24న గుంటూరు జిల్లా ధూళిపూడి గ్రామంలో జన్మించారు. నివాసం హైదరాబాదు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇంగ్లీషు శాఖలోను నాటక శాఖలోను ఆచార్యులుగా పనిచేశారు. నాటక విజ్ఞానంలో నిధులు. విదేశాలలో పర్యటించి నాటక ప్రయోగ రీతుల్ని అధ్యయనం చేసి శిక్షణ పొందారు. నవల, నాటక సాహిత్యానికి చెందిన అనేక పరిశోధనాత్మక వ్యాసాలు పత్రికల్లో ప్రకటించారు. విషాదాంతం, జంట పక్షులు, సంభవామి, నరజాతి చరిత్ర, మన్మధుడు మళ్ళీ పుట్టాడు, రాజా ఇడిపస్, సోఫోక్లస్ నాటకానికి అనువాదం, ప్రజానాయకుడు ప్రకాశం మొదలగు నాటకాలను, అన్వేషణ, అడ్డదారి, ఆగస్టు 15, జననీ జన్మభూమి, రాజదండం మొదలైన నాటికలు రచించారు. తెలుగు సాహిత్యం, గాంధీజీ ప్రభావం, నూరేళ్ల తెలుగు నాటకరంగం సంపాదకులు, లోచన వ్యాస సంపుటి వీరి ఇతర రచనలు. ప్రజానాయకుడు ప్రకాశం నాటకానికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సాహిత్య పురస్కారం లభించింది. గమనిక: నాటక శిల్పం అనే గ్రంథం శ్రీ మొదలి నాగభూషణ శర్మ గారు వ్రాశారు. ప్రజాసాహితీ పత్రికలో ఈ గ్రంథాన్ని నేను పరిచయం చేశాను. ఈ పుస్తకం వెనుక అట్ట మీద ప్రచురించిన జీవిత విశేషాలు ఇవి. ఆచార్య మొదలి నాగభూషణ శర్మ నాటక రచయిత, దర్శకుడు, నటుడు, విమర్శకుడు, పరిశోధకుడు, అధ్యాపకుడు. జననం 1935వ సంవత్సరం జూలై 24. ఆంగ్ల సాహిత్యంలో ఎంఏ, నాటక దర్శకత్వంలో ఇల్లినాయ్ విశ్వవిద్యాలయం నుంచి ఎంఎఫ్ఏ, పాశ్చాత్య నాటక సాహిత్యం మీద పిహెచ్డి. తండ్రిగారి నేతృత్వంలో చిన్నతనంలోనే రంగస్థలం మీద తొలి పాఠాలు నేర్చుకున్నారు. 1954లో తొలి రచన అన్వేషణ భారతిలో ప్రచురణ. అప్పటి నుంచి దాదాపు 25 స్వతంత్ర నాటికలు, 15 పాశ్చాత్య అనుసరణలు, 10 సంస్కృత భారతీయ భాషా నాటకానువాదాలు చేశారు. పాశ్చాత్య సాహిత్యంలోని ఉత్తమ నాటకాలను ప్రదర్శించటంలో సిద్ధహస్తులనిపించుకున్నారు. 40 సంవత్సరాలు వివిధ విశ్వవిద్యాలయాలలో ఆచార్యులుగా పనిచేసి నాటక అధ్యయనానికి విశ్వవిద్యాలయ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు తెచ్చారు. ప్రపంచ ప్రఖ్యాత విజ్ఞాన కోశాలైన Oxford Companion to Indian Drama, Cambridge Cyclopedia of Plays and Performance, Encyclopedia of India Literature వంటి గ్రంథాలలో తెలుగు నాటక నృత్య జానపద రీతులను గురించి సమగ్రమైన వ్యాసాలు వెలువరించారు. తెలుగు సాహిత్యం, గాంధీజీ ప్రభావం, తెలుగు నవలా వికాసం వంటి అధికారికమైన సాహిత్య విమర్శనా గ్రంథాలతో పాటు నాటకం మీద, ముఖ్యంగా తెలుగు నాటకరంగం మీద 10 పుస్తకాలు రాశారు. బళ్ళారి రాఘవ మీద, ఆచార్య ఆత్రేయ మీద ఆంగ్లంలో గ్రంథాలు రాశారు. కన్యాశుల్కం మీద చేసిన కూలంకషమైన పరిశోధనకు ఫలితం కన్యాశుల్కం నూరేళ్ల సమాలోచన. వీరి ఇటీవలి గ్రంథం సురభి థియేటర్స్. జానపద కళారూపాల మీద చేసిన పరిశోధన, వెలువరించిన గ్రంథాలు ఆయనకు దేశ విదేశాల్లో పరిశోధకుడిగా గుర్తింపును తెచ్చాయి. Folk Performing Arts of Andhra Pradesh, the Shadow Puppet Theatre of Andhra Pradesh, తూర్పు భాగవతం వంటి ప్రామాణిక గ్రంథాలను రాశారు. భారతదేశంలోని శాస్త్రీయ నృత్య సంప్రదాయాలను గురించి వెలువడే ఏకైక అంతర్జాతీయ నృత్య త్రైమాసిక నర్తనంలో ప్రధాన సంపాదకులుగా ఉండి భారతీయ నృత్య సంప్రదాయాల శాస్త్రీయ అధ్యయనానికి దోహదం చేశారు. నమస్తే. భవదీయుడు కొత్తపల్లి బంగారరాజు.